హౌస్ లోపలికి దేత్తడి హారిక ఎంటర్ అయిపోతుంది. హౌస్ లోపలికి ఎంటర్ అయ్యి అవ్వగానే తనుజకి స్పెషల్ ట్రీట్ చేస్తూ కనిపించేసింది. తనుజ గారు, మీ వీకెండ్ వీడియో హైలైట్ అసలు. వీకెండ్ మీ ఫ్యామిలీ ఎపిసోడ్ చూస్తే మేమైతే పిచ్చగా ఏడ్చాము. ఆ హరిత గారు వచ్చి మీ పైన చూపించిన ఎఫెక్షన్ మాకు చాలా కనెక్ట్ అయింది అంటూ ఇక్కడ దేత్తడి హారిక కౌంటర్స్ వేస్తుందా లేదంటే నిజంగానే ఏడ్చేసిందా అనేది తనకే తెలియాల్సి ఉంది. ఇక కళ్యాణ్, ఏంటయ్యా నువ్వు సోల్జర్ అయినప్పటికీ కూడా మా సెలబ్రిటీల్లో ఒకడైపోయావు. ఆల్రెడీ నువ్వు సోల్జర్ సెలబ్రిటీవి, ఇప్పుడు మళ్ళీ సెలబ్రిటీ పేరుని కూడా తీసేసుకుంటున్నావా అంటూ ఆట పట్టిస్తూ ఉంటుంది. ఇక మీ ఇద్దరు పేరుని చాలా ఇష్టపడుతున్నారు బయట, మీకు ఆ విషయం తెలుసా అంటూ తనుజకి చెప్పడంతో ఒక్కసారిగా బిగ్ బాస్ అయితే దేత్తడి హారిక బిగ్ బాస్ లోపలికి welcome అంటూ అంతలోనే బిగ్ బాస్ అనౌన్స్మెంట్ వస్తుంది. అయ్యో బిగ్ బాస్, నేనేమీ మాట్లాడట్లేదు అంటూ తనుజాని హగ్ చేసుకుంటుంది దేత్తడి హారిక. మీ చెల్లి పెళ్ళిళ్ళు చాలా బాగా అయ్యింది, అయినా మీ చెల్లి పెళ్ళికి మిస్ అవుతూ బిగ్ బాస్ లోపల ఉన్నావు కదా, నీ ఫ్యాన్స్ నీకు అలానే సపోర్ట్ కూడా చేస్తారు అంటూ దేత్తడి హారిక మంచిగా అప్రిషియేట్ చేస్తూ వస్తుంది తనుజకి. ఏది ఏమైనా తనకి ఫేవరెట్ ఏమో తనుజ అనుకుంటా, అందుకే తను స్పెషల్గా మాట్లాడుతూ కనిపించేసింది. ఇక మిగతా హౌస్మేట్స్ని కూడా కవర్ చేస్తూ అయితే ప్రస్తుతం దేత్తడి హారిక లైవ్లో ఎంజాయ్ చేస్తుంది.